Breaking news చూస్తున్నాం. హైకోర్టులో మోహన్ బాబు లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. తనకు పోలీసులు జారీ చేసిన నోటీసులపై హైకోర్టులో సవాలు చేశారు ఆయన. తన ఇంటి దగ్గర పోలీస్ భద్రత ఏర్పాటు చేయాలని పిటిషన్లో కోరారు. అయితే మోహన్ బాబు తరపున లాయర్లు నగేష్ రెడ్డి, మురళి పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం మోహన్ బాబు హైదరాబాద్ గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న కారణంగా రాచకొండ సిపి ఆఫీసులో మోహన్ బాబు విచారణకు హాజరు కాలేదు. హైకోర్టులో మోహన్ బాబు లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. తనకు పోలీసులు జారీ చేసిన నోటీసులపై హైకోర్టులో సవాలు చేశారు ఆయన. తన ఇంటి దగ్గర పోలీస్ భద్రత ఏర్పాటు చేయాలని పిటిషన్లో కోరారు. అయితే మోహన్ బాబు తరపున లాయర్లు నగేష్ రెడ్డి, మురళి పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం మోహన్ బాబు హైదరాబాద్ గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న కారణంగా రాచకొండ సిపి ఆఫీసులో మోహన్ బాబు విచారణకు హాజరు కాలేదు.